హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే కొబ్బరి ఉండలు చేస్తున్నానండి. కొబ్బరికాయనైతే ఇలా అన్ని నీళ్లు కింద వంపేసి అలా పగల కొట్టకూడదండి. మా శనివారం వీడియో తీసాను ఇది. మా అమరు సహస్ర అయితే ఆ నీళ్ళ కోసం నా దగ్గర వెయిట్ చేస్తున్నారు. లోపు నీళ్ళన్నీ కింద పోయినాయి అనమాట. కొబ్బరికాయ ఇది రెండో కాయ పాడైపోయిందండి, అందుకని నేను ఈ కాయను వేయలేదు, పడేసాను అనమాట. ఆ కాయను అలా వేస్తే ఉండలు కూడా పాడైపోతాయి. ఇట్లా మంచిగా కొబ్బరి కూరని గ్రైండర్కి సెట్ చేసుకొని గ్రైండర్లో నేను ఇట్లా కొబ్బరి తురిమానండి. కొబ్బరి మిక్సీ చేస్తే అస్సలు కొబ్బరి ఉండలు బాగోవు, కొబ్బరి తురుముకుంటేనే కొబ్బరి ఉండలు బాగుంటాయండి. మొన్న కొబ్బరి ఉండలు వీడియో ఒకటి నాకు వాట్సాప్ చేసి కొబ్బరి ఉండలు ఎవరైనా ఇలాచీ నెయ్యి వేస్తారా అని అడిగారండి. లేదండి, కొబ్బరి ఉండలో ఇలాచీ నెయ్యి వేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కొబ్బరి ఉండలు వీడియో పెట్టేసి ఒక వారం అవుతుందండి. నేను ఇంతవరకు కొబ్బరి ఉండలు ఎప్పుడు చేయలేదు. మొన్న వీడియో అప్లోడ్ చేసి కొబ్బరి ఉండలు వీడియో చేసినాక ఇది 1 వీక్లో నేను ఇది నాలుగోసారి అండి నేను కొబ్బరి ఉండలు చేయడం. నిజంగా ఇంత ఇష్టపడే వాళ్ళు ఉంటారా కొబ్బరి ఉండలు అనిపించింది. ఇది నేను ఒక వారంలోనే నాలుగోసారి చేశానండి కొబ్బరి ఉండలు. వీడియో అప్లోడ్ చేసినాక నాకు కొబ్బరి ఉండలు ఆర్డర్ కూడా వచ్చింది. ఇది కూడా నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన ఆర్డరేనండి. చాలా thanks అండి నాకు యూట్యూబ్ నుంచి ఆర్డర్స్ ఇస్తున్నందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.